యస్, ఇది నిజమే. barrelakka sirisha ఓ బ్లండర్ మిస్టేక్ను చేసింది. ఇన్నాళ్ళు అంతొచ్చాయి, ఇంతే డబ్బులు వచ్చాయంటూ మాటలు చెప్పిన Barrelakka ఇప్పుడు అసలు నిజాలను వెల్లడించాల్సిన అవసరం ఏర్పడింది. అయితే అలవాటులో పొరపాటో లేక అనుకోకుండానో కానీ ఓ బ్లండర్ మిస్టేక్ను అయితే Barrelakka చేసింది. Nagarkurnool పార్లమెంటు స్థానం నుంచి barrelakka sirisha స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతోంది. ఈ మేరకు నిన్న అంటే ఏప్రిల్ 23వ తారీఖున ఆమె నామినేషన్ కూడా వేసింది. అయితే ఆమె చేసిన మిస్టేక్ ఏమిటయ్యా అంటే ఆమె ఎన్నికల అఫిడవిట్ను అయితే ఇంతవరకు సమర్పించలేదు. ఎన్నికల కమిషన్ వెబ్సైట్లోకి వెళ్ళి నాగర్ కర్నూలు నుంచి పోటీ చేసిన అభ్యర్థుల లిస్టును చూస్తే Barrelakka పేరు కనిపిస్తుంది, కానీ ఆమె దరఖాస్తు చేసినట్టు వివరాలను చూపిస్తుంది, కానీ ఆమె ఎన్నికల అఫిడవిట్ను మాత్రం అందుబాటులో లేదు. ఆమె ఇంతవరకు ఎన్నికల అఫిడవిట్ను సమర్పించలేదు అన్నట్టుగా ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో ఓ మెసేజ్ను అయితే చూపిస్తుంది. వాస్తవానికి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు ఓ వెసులుబాటు ఉంటుంది. మొదటగా నామినేషన్ వేసి ఆ తర్వాత నామినేషన్ గడువు ముగిసేలోపు తన ఎన్నికల అఫిడవిట్ను సమర్పించుకోవచ్చు. ఎన్నికల అధికారులకు ఆ గడువు తీరేలోపు అఫిడవిట్ను ఇవ్వచ్చు. అయితే 100కి 99% మంది అభ్యర్థులు మాత్రం ఎన్నికల అఫిడవిట్ను కూడా నామినేషన్ వేసే సమయంలోనే అధికారులకు సమర్పిస్తూ ఉంటారు. అఫిడవిట్ను తర్వాత దాఖలు చేసే వెసులుబాటు ఉన్నా దాన్ని పెద్దగా వాడుకోరు, పట్టించుకోరు. కానీ Barrelakka మాత్రం కేవలం నామినేషన్ మాత్రమే దాఖలు చేసింది. అఫిడవిట్ను మాత్రం ఇంకా సమర్పించలేదు. దీన్ని చూసే Barrelakka భయపడిందేమో అని సోషల్ మీడియాలో కామెంట్లు కనిపిస్తున్నాయి. అదే సమయంలో ఆమె బండారం బయటపడబోతుందన్న కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకు ఈ మాటను చాలామంది అంటున్నారంటే, గత ఎన్నికల్లో కొల్లాపూర్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన Barrelakka ఒకేసారి అఫిడవిట్ను కూడా సమర్పించేసింది. 5 నెలల క్రితం ఆమె అసెంబ్లీ ఎన్నికల సమయంలో సమర్పించిన అఫిడవిట్ ప్రకారం ఆమె చేతిలో అప్పటికి 5,000 రూపాయల డబ్బులు మాత్రమే ఉన్నాయి. అదే సమయంలో నాగర్ కర్నూలులోని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులో ఓ అకౌంట్ ఉందని, అందులో 1,500 రూపాయల డబ్బులు ఉన్నాయని కూడా అఫిడవిట్లో రాసుకొచ్చింది. అంటే 5 నెలల క్రితం వరకు కూడా Barrelakka చేతిలో ఉన్న డబ్బులు ప్లస్ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం కలిపి ఆమె వద్ద ఉన్నది కేవలం 6,500 రూపాయలే. అదే సమయంలో ఆమె పేరిట స్థిరాస్తులు అంటే పొలాలు, ఫ్లాట్లు వంటివి ఏమైనా ఉన్నాయా, ఇతరత్ర చరాస్తులు ఏమైనా ఉన్నాయా అని చూస్తే ఒక్కటి కూడా కనిపించలేదు. అఫిడవిట్లో ఆ కాలమ్స్ ఉన్న స్థానాల్లో అన్ని చోట్ల నిల్ అనే రాసుకొచ్చింది. అంటే నా పేరు మీద ఒక్క సెంటు భూమి కూడా లేదన్నట్టు వివరాలను పొందుపరిచిందనమాట. అంటే ఫైనల్గా ఆమె ఆస్తి అసెంబ్లీ ఎన్నికల్లో నామినేషన్ వేసే సమయానికి కేవలం 6,500 రూపాయలు మాత్రమే. ఆమె ఎన్నికల అఫిడవిట్ మొత్తం 11 పేజీల్లో ఉంది. ఆ 11 పేజీల ఎన్నికల అఫిడవిట్లో తనకు నిరుద్యోగిని, ఆదాయ మార్గాలు ఏమీ లేవని చెప్తూనే సోషల్ మీడియా వీడియో ఆధారంగా తనపై ఓ కేసు ఉందని వివరాలను రాసుకొచ్చింది. ఇది సరిగ్గా 5 నెలల క్రితం ఆమె పరిస్థితి. అయితే barrelakka sirisha లైఫ్ అనేది ఆ నామినేషన్ వేసిన తర్వాతే మారిపోయింది. ఒక్కసారిగా ఆమె జీవితం టర్న్ అయిపోయింది. 5 నెలల క్రితం ఆమె కొల్లాపూర్లో నామినేషన్ వేసేసరికి ఆమెకున్న యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ల సంఖ్య 40,000 మంది కూడా లేరు. కానీ ఇప్పుడు ఆమె యూట్యూబ్ ఛానల్కు 5,59,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇక ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ల సంఖ్య అయితే 8 లక్షల మందికి చేరింది. అసెంబ్లీ ఎన్నికల్లో నామినేషన్ వేసిన తర్వాతే ఆమె ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. సోషల్ మీడియా ఫాలోవర్ల సంఖ్య అమాంతం పెరిగింది. యూట్యూబ్ వీడియోల ద్వారా, ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్ల ద్వారా ఆదాయం రావడం మొదలైంది.
యూట్యూబ్ నుంచే ఆమెకు ఏకంగా 20 నుంచి 40 లక్షల రూపాయలకు పైగా డబ్బులు వచ్చి ఉంటాయన్న అంచనాలు ఉన్నాయి. ఆ రేంజ్లో ఆమె వీడియోలు తెగ వైరల్ అయ్యాయి. సోషల్ మీడియా నుంచి వచ్చే రెవెన్యూ కాకుండా ఆమెకు బ్యాంక్ అకౌంట్లో లక్షలాది మంది జనాలు విరాళాలు ఇచ్చారు. ఆమెకు ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా 100 రూపాయల నుంచి లక్షల రూపాయల వరకు డబ్బులను ఆమె ఎన్నికల ప్రచారానికి విరాళాలుగా ఇచ్చిన వాళ్ళు ఎందరో ఉన్నారు. దేశ విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు కూడా ఆమె కోసం స్పందించి డబ్బులను పంపించారు. సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ సైతం ఆమెను కదిలించగలిగారంటే ఆమెకు ఎన్ని వేల మంది విరాళాలు ఇచ్చి ఉంటారో మీరే ఊహించండి. విరాళాలు బాగా వస్తున్నాయి, చాలామంది డబ్బులు పంపిస్తున్నారు అని ఆమె చాలా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. కానీ అసలు ఆమెకు ఎంత డబ్బు విరాళాల కింద వచ్చిందన్నది మాత్రం ఎప్పుడూ ఆధారాలతో సహా చెప్పలేదు, చూపించలేదు. కాకపోతే నోటి మాటగా మాత్రం బయటపెట్టింది. ఎన్నికలు పూర్తయ్యాక ఓ ఇంటర్వ్యూలో ఇదే ప్రశ్నను బర్రెలక్కను అడిగారు. అసలు నీకు వచ్చిన విరాళాలు ఎన్ని కోట్లు, మొత్తం మీద గత ఎన్నికల్లో ఎంత ఖర్చు అయిపోయింది, ఇప్పుడు నీ దగ్గర ఎన్ని కోట్లు మిగిలాయి అంటూ బర్రెలక్కను అడిగితే బ్యాంక్ పాస్బుక్లను మాత్రం చూపించలేదు. కానీ నోటి మాటగా కొన్ని లెక్కలను అయితే చెప్పింది. నాకు కోట్లలో డబ్బులేమీ విరాళాలుగా రాలేదు, లక్షల్లోనే విరాళాలు వచ్చాయి. నాకు అక్షరాల 24 లక్షల రూపాయల డబ్బులు నా బ్యాంక్ అకౌంట్లో విరాళాలుగా జమ అయ్యాయి. అయితే నేను అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు నా వెంట తిరిగిన వారికి కనీసం అన్నమైనా పెట్టడం నా ధర్మం కదా. అలా భోజనాల ఖర్చులని, ఇతరత్ర ఖర్చులని ఓ 16 లక్షల రూపాయల డబ్బులు గత ఎన్నికల్లో ఖర్చు అయ్యాయి. అవి పోను ఇంకా 9 లక్షల రూపాయల డబ్బులు ఎన్నికలు పూర్తయ్యే నాటికి ఉన్నాయి. అయితే వాటిలోంచి ఓ 4 లక్షల రూపాయలను అయితే కష్టాల్లో ఉన్నామంటూ నా సాయం కోసం వచ్చిన వారికి ఇచ్చాను. దానికి సంబంధించిన వీడియోలను, పోస్టులను కూడా నేను నా ఛానల్లో పోస్ట్ చేశాను. తీవ్ర అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కొందరైతే, పేదరికంలో మగ్గిపోతున్న వాళ్ళు ఇంకొందరు. అలా కొందరికి 4 లక్షల రూపాయల డబ్బులు అయితే సాయం చేశాను. అయితే ప్రస్తుతం నా దగ్గర 5 లక్షల రూపాయల వరకు డబ్బులు అకౌంట్లో ఉన్నాయి. వాటిని కావాలని పక్కన పెట్టాను. ఎంపీ ఎన్నికల్లో నాగర్ కర్నూలులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తాను. ఆ 5 లక్షల రూపాయలను ఎంపీ ఎన్నికల్లో ప్రచారానికి వాడతాను అంటూ barrelakka కొన్నాళ్ల క్రితం చెప్పుకొచ్చింది. అదేంటి, కేవలం 24 లక్షలే నీకు విరాళాలుగా వచ్చాయా, ఇంకేమీ డబ్బులు రాలేదా, నిజమేనా, ఇది నమ్మాలా అని మరీ మరీ గుచ్చి గుచ్చి అడిగితే ఇంకొన్ని డబ్బుల గురించి కూడా barrelakka చెప్పుకొచ్చింది. ఎన్నికల సమయంలో నా యూట్యూబ్ ఛానల్ చాలా చాలా సక్సెస్ అయింది. ఎన్నికల ముందు వరకు నాకు 40,000 మంది సబ్స్క్రైబర్లు ఉండేవారు. ఎన్నికలు పూర్తయ్యేసరికి ఇప్పుడు దాదాపుగా 5,59,000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. అలాగే నా ఇన్స్టాగ్రామ్ కూడా పాపులర్ అయింది. దానికి 8 లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఈ రేంజ్లో సక్సెస్ అవ్వడం వల్ల నా యూట్యూబ్ ఛానల్లో వీడియోలకు కూడా బాగానే వ్యూస్ వచ్చాయి. ఆ నెలలో యూట్యూబ్ నుంచి ఓ 3 లక్షల రూపాయల వరకు డబ్బులు వచ్చాయి. వాటితో పాటు నాకు ఇప్పుడు కొన్ని ప్రమోషనల్ ఆఫర్స్ కూడా వస్తున్నాయి. ల్యాప్టాప్ స్టోర్స్ నుంచి చీరలు, డ్రెస్సుల స్టోర్స్ వరకు చాలామంది వాళ్ళు ప్రమోషన్స్ చేయమని ఆఫర్లు ఇస్తున్నారు. ఆ ప్రమోషన్స్ను చేయడం ద్వారా కాస్తో కూస్తో ఆదాయం వస్తుంది. నాకేదో కోట్ల కోట్ల విరాళాలు వచ్చాయని, 2-3 బిల్డింగ్లను కూడా కొన్నానని, ఎకరాలకు ఎకరాల పొలాలు కొన్నానని వస్తున్న వార్తల్లో నిజం లేదు. మొన్నటి వరకు కూడా మాకు సొంత ఇల్లు కూడా లేదు. 2-3 ఏళ్ల క్రితమే కాస్త డబ్బులను కూడబెట్టుకుని 2 గదులు ఉండేలా ఓ ఇంటిని నిర్మించుకున్నాము. అంతే తప్ప కోట్లలో విరాళాలు వస్తే లక్షల్లో వచ్చాయని చెబుతూ కళ్ళబుల్లి మాటలను చెప్పడం లేదంటూ barrelakka కొద్ది రోజుల క్రితం ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇంటర్వ్యూల్లో అడిగిన ప్రతి ప్రశ్నకు, డబ్బుల గురించి అడిగిన ప్రతి ప్రశ్నకు నోటి మాటగా ఆమె వివరాలను చెప్తుంది. కానీ నా బ్యాంకు ఖాతాల్లో ఉన్నది ఇంతేనంటూ ప్రూఫ్స్ను అయితే ఆమె ఏనాడు చూపించలేదు.
విరాళాల లెక్కలను బయట పెట్టలేదు. అయితే ఆ సమయం ఇప్పుడు వచ్చింది. వాస్తవానికి ఆమె ఈ ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయదేమో అని అంతా అనుకున్నారు. చక్కగా పెళ్లి చేసుకుంది, హ్యాపీగా వివాహ జీవితాన్ని ఆస్వాదిస్తుందని ఎన్నికల జోలికి ఇక రాలేకపోవచ్చని అంతా అనుకున్నారు. కానీ సడన్గా ఆమె ఎలాంటి ప్రచారార్భాటం లేకుండానే నాగర్ కర్నూలులో ఇండిపెండెంట్గా నామినేషన్ వేసింది. అదే సమయంలో ఎన్నికల అఫిడవిట్ను మాత్రం సమర్పించకుండా బ్లండర్ మిస్టేక్ చేసింది. ఇప్పుడు కాకపోయినా 2-3 రోజుల్లో అయినా సరే ఆమె ఆ ఎన్నికల అఫిడవిట్ను సమర్పించాల్సిందే, తప్పకుండా సమర్పించాల్సిందే. లేకుంటే ఆమె నామినేషన్ తిరస్కరణకు గురవుతుంది. ఆ అఫిడవిట్లో ఆమె పేరిట ఉన్న ఆస్తుపాస్తులన్నీ, ఎంతెంత ఆదాయం వస్తుంది, గత ఎన్నికల సమయంలో వచ్చిన విరాళాలు ఎంత అన్నది ఖచ్చితంగా వెల్లడించి తీరాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే విరాళాలు అన్నవి బ్యాంక్ అకౌంట్లలోనే నేరుగా పడ్డాయి కాబట్టి ఖచ్చితంగా వాటిని లెక్కల్లో చూపించాల్సిందే. దాచుకోవడానికి, దారి మార్చడానికి ఏమాత్రం అవకాశం ఉండదు. సో గత ఎన్నికల సమయంలో ఆమెకు వచ్చిన విరాళాలు ఎంత, అసలు ఆమె వచ్చిందని చెప్తున్న 24 లక్షల విరాళాల మాట నిజమేనా కాదా అన్నది మాత్రం దీని ద్వారా తెలియబోతుంది. ఈ విషయాన్ని బయటపెట్టడం ఇష్టం లేకపోయినా ఇప్పటి వరకు ఆమె ఎన్నికల అఫిడవిట్ను సమర్పించలేదు అన్న వాదనలైతే వినిపిస్తున్నాయి. నామినేషన్లకు ఆఖరి రోజు వరకు కూడా ఆమె ఎన్నికల అఫిడవిట్ను సమర్పించలేకపోతే కనుక ఆమె నామినేషన్ తిరస్కరణకు గురవుతుంది. ఒకవేళ ఆ పని చేస్తుందా అన్నది చూడాల్సి ఉంది. అసలు ఎన్నికల్లో పోటీ చేయకపోయి ఉంటే ఎవరు బర్రెలక్కను ఇప్పుడు పట్టించుకునేవారే కాదు. కానీ ఇప్పుడు నామినేషన్ వేసి అఫిడవిట్ను సమర్పించకపోవడంతో అందరి దృష్టి ఆమె మీదనే ఉంది. ఎప్పుడెప్పుడు అఫిడవిట్ను సమర్పిస్తుందా, ఆమె లెక్కలను ఎప్పుడు చూద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. చూడాలి మరి ఆమె ఆ అఫిడవిట్ను ఎప్పుడు సబ్మిట్ చేస్తారో, లేక అసలు అఫిడవిట్ని సమర్పించకుండా ఉండి నామినేషన్ అనేది తిరస్కరణకు గురయ్యేలా చేసుకుంటారో అన్నది. ఇదండి Barrelakka చేసిన బ్లండర్ మిస్టేక్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.